హలో అండి, ఫైనల్గా మేమైతే ఆ ప్లేస్కి రీచ్ అయ్యామండి. అది ఉగండాలోని ఫోర్ట్ పోర్టల్ అనే సిటీ అనమాట. మేము సిటీకి అవుట్కట్స్లో హోటల్లో రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామండి.
పడిపోతావు ఓకేనా? డాడీ చేపట్టు.
ఇక్కడ చూసారా, ఈయన అనేది హోటల్ మేనేజర్ అనమాట. గైడెన్స్ ఇస్తున్నారు. కింద ఒక లేక్ ఉందంటండి. ఆ లేక్లో స్విమ్మింగ్ అయితే చేయొచ్చంట. కాకపోతే 300 ఫీట్ డిస్టెన్స్లో ఉందంట. ఎవరికైనా స్విమ్మింగ్ వస్తే స్విమ్మింగ్ చేయమని చెప్తున్నారనమాట. అదిగోండి, అది లేకు. ఇక్కడ కోతులు చాలా ఉన్నాయండి. అసలు నేచర్ చూసారా ఎంత బాగుందోనండి. మేము కూడా ఫస్ట్ టైం అనమాట ఆ ప్లేస్కి వెళ్ళటము. ఇక్కడండి ఇంకో కోతి ఉందండి, చాలా డిఫరెంట్గా ఉందండి, బ్లాక్ వైట్గా. చూసారా అసలు ఎలా ఉందో. ఇంకా ఆకలేసిందండి. చిప్స్ అండ్ రోలెక్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము, అవి వచ్చేసినాయి. అవి తిన్నాక రూమ్కి అయితే బయలుదేరిపోయామండి. చాలా టైర్డ్ అయ్యామండి. మార్నింగ్ బయలుదేరితే ఈవినింగ్ అయిందండి వచ్చేసరికి. Thank you.